హలో, నేను సిఎస్ రావు. వెంకటేశ్వర స్వామి ఉన్నారు, కలియుగ ప్రత్యక్ష దైవం చూస్తూ ఉన్నారు. ఎవరు ఏం చేసినా ఏదో ఒక రోజు ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా శిక్షిస్తారు అనే దానికి అనేక నిదర్శనాలు ఉన్నాయి. పరకాణీలో పరకాణి డబ్బుల్ని లెక్కించడానికి వచ్చి దొంగతనం చేసినటువంటి అతనికి కొంతమంది సహకరించారు. ఆ సహకారం కూడా ఎలా సహకరించారు? దొంగతనం జరిగినటువంటి రోజు ఫుటేజ్, సీసీ ఫుటేజ్ ఎక్కడుంది అని అడిగితే ఇవాళకి కూడా ఆ తేదీకి సంబంధించినటువంటి ఫుటేజ్ని tirumala tirupati devastanam ఇవ్వటం లేదు అనేది ఇప్పుడు పోలీసులు చెప్తున్నారు. పోలీసులు కోర్టుకు కూడా అదే చెప్పారు. కోర్టు టీటీడీకి ఒక రకంగా చురకలు వేసింది. ఇరవై ఏడో తారీఖు ఈ నెల tirumala tirupati devastanam ఈవో హాజరు కావాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసింది హైకోర్టు. ఎందుకు అని అంటే రెండు వేల ఇరవై మూడులో పరకాణిలో దొంగతనం జరిగింది. అమెరికా డాలర్స్ని దొంగతనం చేసి కొన్ని కోట్ల రూపాయలని రవికుమార్ అనే అతను వెనకేసుకున్నాడు. దాని మీద కంప్లైంట్స్ వచ్చాయి విజిలెన్స్. విజిలెన్స్ ఎంక్వైరీ చేసి నిజమే అని చెప్పి తేల్చింది. దాంతో ఈ రవికుమార్ని ఆ రోజు ఉన్నటువంటి టీటీడీ చైర్మన్ కానీ లేదా టీటీడీ ఈఓ కానీ పిలిచి మాట్లాడి లోక్ అదాలత్లో పెట్టి సెటిల్ చేసుకున్నారు. మ్యాటరు సెటిల్ చేసేసుకొని ఏం చేశారు, రవికుమార్ దగ్గర ఉన్నటువంటి నలభై కోట్ల రూపాయలు విరాళంగా tirumala tirupati దేవస్థానానికి ఇప్పించారు. మరి ఆయన దగ్గర ఉన్నటువంటి భూములు ఏం చేశారు అనేది ఇప్పుడు సిఐడి ప్రశ్నిస్తూ ఉంది. అసలు ఆయన ఎంత దొంగతనం చేశారు, ఎంత విరాళంగా తిరిగి ఇచ్చారు, ఈ లెక్కలు లేవు. పైగా అసలు దొంగతనం ఎలా చేశారు అనేది ప్రత్యక్షంగా చూడాలి కదా, దొంగతనం ఎలా చేశారు అనేది కోర్టుకి చెప్పాలి కదా. చెప్పాలి అంటే ఫుటేజ్ ఉండాలి. ఆయన దొంగతనం చేశాడు అని ఏ రోజైతే కంప్లైంట్ వచ్చిందో అప్పటి నుంచి ఉన్నటువంటి ఫుటేజ్ ఉంటుంది కదా, ఆ ఫుటేజ్ కావాలని చెప్పి అడుగుతుంది కోర్టు. ఇప్పుడు ఆ ఫుటేజ్కి సంబంధించి కోర్టు అడుగుతూ ఉంటే పోలీసులు పట్టించుకోవాలి. ఎందుకనంటే లోక్ అదాలత్ ద్వారా పరిష్కారం చేసుకొని ఈ కేసుని మభ్యపెట్టేశారు, కేసు లేకుండా చేశారు. దాని మీద ఇటీవల శ్రీ ఒక శ్రీవారి భక్తుడు శ్రీనివాసులు అనే అతను పిటిషన్ వేశారు. ఆ రోజు ఇలా జరిగింది, లోక్ అదాలత్లో సెటిల్ చేసుకున్నారు, సెటిల్మెంట్ చేసుకున్నారు, సెటిల్ కూడా కాదు సెటిల్మెంట్ చేసుకున్నారు.
అసలు ఆ రోజు ఏం జరిగింది అనేది పూర్తిగా వివరాలు రావట్లేదు, దీని మీద పరిశీలించండి అని చెప్పి హైకోర్టుకి వేశారు. వేస్తే హైకోర్టు సిఐడికి చెప్పింది, మీరు ఎంక్వైరీ చేయండి, ఈ పరకాణిలో దొంగతనం జరిగింది, దీనికి సంబంధించినటువంటి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్పి చెప్పింది. హైకోర్టు చెప్పినా కానీ సిఐడి పట్టించుకోలేదు. దాంతో హైకోర్టుకి బాగా కోపం వచ్చింది. పోలీస్ డిపార్ట్మెంట్ని మూసేయండి అని చెప్పి కామెంట్ చేశారు జడ్జి. అంత కోపం వచ్చింది ఆయనకి. ఎందుకంటే పరకాణిలో దొంగతనం చేసి ఆ దొంగతనానికి సంబంధించిన కేసు కూడా బుక్ అయ్యి విజిలెన్స్ కూడా ఎంక్వైరీ చేసి విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చి ఇంత జరిగిన తర్వాత సెటిల్మెంట్ ఎలా చేస్తారు అనేది కోర్టు పరిగణిస్తుంది సీరియస్గా. పరిగణించి సిఐడి వాళ్ళని ఎంక్వైరీ చేయమంది. అసలు ఏంటి ఈ కేసుకు సంబంధించిన రిపోర్ట్ ఏముంది, తర్వాత ఆ రోజు ఫుటేజ్ నాకు కావాలి, ఫుటేజ్ నాకు సబ్మిట్ చేయండి, విజిలెన్స్ రిపోర్టు ఇవ్వండి, అలాగే విజిలెన్స్ ఏం ఎంక్వైరీ చేసింది, ఆ రవికుమార్ ఆస్తులు ఎంత ఉన్నాయి, సెటిల్మెంట్ ఎంత చేశారు, ఎలా చేశారు, దీని వివరాలు మొత్తం ఇవ్వమని చెప్పి హైకోర్టు చెప్పింది. కానీ కొన్ని రోజుల పాటు సిఐడి నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించింది. దాంతో హైకోర్టు కోపం వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ను మూసేయండి అని చెప్పి డీజీపీ గారికి చురకలు అంటించింది. అప్పుడు కానీ సిఐడి స్పందించాల. ఆ రోజు కోర్టులో ఏం చెప్పింది, పోలీసులని పోలీస్ శాఖను మూసేయండి ఇక్కడ అవసరం లేదు అన్నట్టుగా మాట్లాడితే సిఐడికి సంబంధించినటువంటి ఐజీ క్యాడర్ అధికారులు లేరు, అందుకే మేము ఇవ్వలేకపోయామని చెప్పింది. అప్పుడు దాని మీద ఇంకా రియాక్ట్ అయింది. అంటే ఐజీ లేకపోతే ఈ కేసుని పట్టించుకోరా, ఐజీ నియామకం చేయరా అనేటువంటిది. అంటే కోర్టు ఎంత సీరియస్ అయిందో పోలీస్ శాఖ గమనించింది. వెంటనే రవిశంకర్ అయ్యర్ అనుకుంటా ఆయన పేరు, ఆయన్ని ఐజీ క్యాడర్ ఐపీఎస్, ఆయన్ని ఆయన ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళారు. వెళ్ళి ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్వపరాలు, సీడీ ఫైల్స్ అన్నీ తీసుకొని కోర్టుకు సబ్మిట్ చేసింది. కోర్టుకు సబ్మిట్ చేస్తే కోర్టు ఈవోని ఇరవై ఏడో తారీఖు రమ్మని చెప్పింది. ఎందుకంటే tirumala tirupati devastanam ఫుటేజీ సబ్మిట్ చేయాలి. tirumala tirupati devastanam సంబంధించినటువంటి సంస్థ ఫుటేజ్ సబ్మిట్ చేయాలి. ఆ రోజు రవికుమార్కి సంబంధించినటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ అంతా సమర్పించాలి. యాక్చువల్గా వెళ్ళినటువంటి సిఐడి పోలీసులు అక్కడ పరకాణిలో ఏ విధంగా ఓట్లు, ఏ విధంగా అక్కడ అమౌంట్ లెక్కేస్తున్నారు, ఎంతమంది లెక్కేస్తున్నారు, ఆ లెక్క వేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసింది. అక్కడ సీన్ రీకన్స్ట్రక్షన్ అనుకోండి, ఒక రకంగా చెప్పాలంటే సీన్ రీకన్స్ట్రక్షన్ చేసి అక్కడ ఒక రెక్కీలాగా నిర్వహించింది. మరి ఇలాంటి పగడ్బందీ ఏర్పాట్లు చేసినప్పుడు రవికుమార్ ఏ విధంగా దొంగతనం చేస్తారు అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న. ఆ దొంగతనం ఎలా జరిగింది ఇంత పగడ్బందీగా? ఓ ఇప్పుడు నోట్ల లెక్కింపు నోట్ల లెక్కింపు చేస్తున్నప్పుడు పరకాణిలో ఉన్నటువంటి కరెన్సీని లెక్కేస్తున్నప్పుడు సీసీ కెమెరాల మధ్యలో, అది కూడా పరకాణి లెక్కింపుకి వెళ్ళేటప్పుడు చెక్ చేస్తూ ఉంటారు.
మొత్తం చెక్ చేసి అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకొని పంపిస్తుంటారు. మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు మళ్ళా అంతే జాగ్రత్తలు తీసుకుంటుంటారు. మరి ఎలా ఇతను ఇంత కొన్ని కోట్ల రూపాయలు, ఒకరోజు రెండు రోజులు కాదు, కొన్ని కోట్ల రూపాయలు ఎలా సంపాదించగలిగాడు, ఎప్పటి నుంచి ఇతను దొంగతనం చేశాడు అక్కడ అనేది ఒక పెద్ద పజిల్. ఆ పజిల్ని ఇప్పడానికి tirumala tirupati devastanam సహకారం అందించాలి. ఆ ఫుటేజ్ మొత్తం ఇవ్వాలి. ఆ ఫుటేజ్ ఆ రోజు కంప్లైంట్ వచ్చిన దగ్గర నుంచి కొన్ని కొన్ని రోజులు ఫుటేజ్ కనిపించలేదు, కొంత ఫుటేజ్ కనిపించలేదు అనేది కోర్టు భావిస్తూ ఉంది. ఆ ఫుటేజ్ కావాలని చెప్పి అడుగుతుంది. దాన్ని సబ్మిట్ చేయాల్సిన బాధ్యత పోలీసుల మీద. పోలీసులు ఏం చెప్తున్నారు, మా దగ్గర ఉన్నటువంటి సీడీ ఫైల్స్ కానీ, లేదంటే కేసుకు సంబంధించిన పూర్వపరాలు కానీ, వాటికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్లు కానీ, లేదంటే ఛార్జ్షీట్లు కానీ ఇవన్నీ మేము ఇస్తున్నాం. లోక లోక అదాలత్లో ఏ విధంగా దాన్ని సెటిల్మెంట్ చేసుకున్నారు అనేది కూడా మేము సబ్మిట్ చేస్తున్నాం. బట్ ఫుటేజ్ అనేది టీటీడీ వాళ్ళు ఇవ్వాలని చెప్పారు. అందుకని టీటీడీ వాళ్ళని కాల్ఫర్ చేశారు హైకోర్టు. ఇరవై ఏడో తారీఖున ఈఓ వ్యక్తిగతంగా హాజరు కావాలని చెప్పి హైకోర్టు చెప్పింది అని చెప్పి వాళ్ళు వచ్చినటువంటి న్యూస్. మరి ఇంత సీరియస్నెస్ ఉన్నటువంటి కేసు లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేసుకున్నారని అంటే ఆ సెటిల్మెంట్ అసలు ఎలా అయ్యింది అనేది మొత్తం కోర్టుకు సబ్మిట్ చేశారు సిఐడి వాళ్ళు. సో సిఐడి వాళ్ళు సీరియస్గా ఉన్నారు, టీటీడీ సీరియస్గా ఉంది. ఇప్పుడు మరి ఇరవై రెండులో ఇరవై మూడులో ఇరవై మూడులో ఆ రోజున టీటీడీ బోర్డు చైర్మన్లు ఎవరున్నారు, టీటీడీ మెంబర్స్ ఎవరున్నారు, మరి టీటీడీ ఈఓ ఎవరున్నారు, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, పరకాణిలో ఎంత పెద్ద ఎత్తున దొంగతనం చేస్తే వీటన్నిటికీ సమాధానం రావాలి. దీని మీద వాద ప్రతివాదనలు హైకోర్టు వింటుంది. రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఎవరైతే ఈ రవికుమార్ అతనికి సహకరించారో వీళ్ళు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. సెటిల్మెంట్ చేసుకోవడంతో పాటు ఆ సెటిల్మెంట్ చేసుకున్న తర్వాత జరిగినటువంటి పరిణామాలు కూడా బయటకు రాబోతున్నాయి. అందుకే శ్రీవారు చూస్తూ ఉంటారు, ఖచ్చితంగా శిక్షిస్తారు ఏదో ఒక సమయంలో ఏదో ఒక రూపంలో. కాబట్టి శ్రీవారు చూడర్లే మనం ఏదైనా చేద్దాం అనుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో చెల్లదు, ప్రత్యక్ష దైవం. కాబట్టి ఇప్పుడు హైకోర్టు మొత్తం పరిశీలించిన తర్వాత ఎవరికి శిక్ష వేస్తుంది అనేది మనం wait and see. Thank you.